అందరికీ నమస్కారం. నా పేరు ఎడ్లపల్లి శ్రీనివాస్ చౌదరి, మా నెల్లూరు. నేను నెల్లూరు జిల్లా కమ్మ సంఘ నాయకుడిని. 2008 నుంచి కమ్మ ఐక్య వేదికతో అనే పేరుతో నెల్లూరు జిల్లా మొత్తము తిరిగాను. అదేవిధంగా 2014 నుంచి చిత్తూరు జిల్లా నుంచి వైజాగ్ వరకు 6 నెలలు కష్టపడి అన్ని గ్రామాలు తిరిగి మన కమ్మవాళ్ళ ఐక్యత కోసం కష్టపడి పనిచేశాను. అదేవిధంగా ఎన్టీఆర్ గారు పెట్టినటువంటి పార్టీలో ఆ రోజు పనిచేసినటువంటి వారు కూడా కలిసి నాతో మాట్లాడడం జరిగింది. వారందరికీ ఒకే మాట చెప్పా, అన్నా ఇక్కడ కులము అనేది కులము మతం అనేది లేదు, మనమంతా ఒకటే ఒకటి, నారా ఫ్యామిలీ నందమూరి ఫ్యామిలీ మనమే అని చెప్పేసి ఒక వేలో మేమంతా కలిసికట్టుగా పోతున్నాము. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, అన్న నందమూరి తారక రామారావు గారు అంటే అందరికీ ఇష్టము, ప్రాణము. ఆయన రాముడైనా కృష్ణుడైనా ఆయనే కాబట్టి ఆయన పేద బడు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీ అనేది స్థాపించాడు. ఆయన కమ్మ కులానికి చెందిన వ్యక్తి కాబట్టి మేము కమ్మ కులానికి చెందిన వారు మేము ఆయన్ని అభిమానించడం, ఆరాధించడం చేశాము. అది మా కమ్మ కులస్తుల పార్టీ శాపంగా మారింది ఈరోజు ప్రస్తుతం. ఇది ఎందుకంటున్నానంటే, తెలుగుదేశం పార్టీలో గెలిచినటువంటి స్థానికంగా కమ్మోలు కాదు ఇతర కులస్తులు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు ఒకే ఒక మాట అన్నారు, ఈ కమ్మోళ్ళని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కానీ వాళ్ళు చచ్చినా బతికినా వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తారు అని చెప్పి ఒక చులకన భావంతో చూస్తూ ఒక చీడ పురుగులాగా చూడటం మొదలుపెట్టారు. అది వాళ్ళకు మంచి పద్ధతి కాదు. ముందు మీరు మారండి, మమ్మల్ని ఒక మనుషులుగా చూడండి. అంతేగాని మేము సమాజంలో ఒక భాగమే, కానీ మేము కులపరంగా మేము వస్తున్నాము, మేము అభిమానపరంగా మీరు ఎన్టీఆర్, మీరు ఏ కులమైనా కానీ ఎన్టీఆర్ గారి బొమ్మ పెట్టుకొని మా దగ్గరికి వస్తే మేము గౌరవిస్తాము, అభిమానిస్తాము. అంతేకాని మీరు ఎన్టీఆర్ గారి బొమ్మ లేకుండా నేను ఎమ్మెల్యేని, నేను వీరుణ్ణి, ధీరుణ్ణి, సూర్యుడిని అని చెప్పేసి వస్తే మటుకు మిమ్మల్ని లెక్క చేసే ప్రసక్తి లేదు. ఇక మీదట కానీ మీరు కమ్మ కులస్తులను చులకన భావంతో చూస్తే మటుకు మీరు తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందిగా చెల్లించుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను.